సార్ మీ పేరండి?
నా పేరు సోమరాజు. Somaraju,
సోమరా సోమరాజు గారండి. ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎక్కడ సార్ వర్క్ చేసేది?
Visakha steel plant.
Visakha steel plant అండి. సార్ ఇప్పుడు ఈ వోల్టెన్ అనే ప్రోడక్టు మీరు దేనికోసం వాడారు సార్? ఇప్పుడు
అండ్ పిల్లల స్ట్రోక్ అండి, పెరాల్సిస్.
పెరాల్సిస్ స్ట్రోక్ అండి. మీకు ఎన్ని రోజులు నుంచి సార్ ఈ ప్రాబ్లం ఉంది?
ఇది వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ నుంచి కూడా ఈ ప్రాబ్లం. అంటే మీకు ఏ ఏ పార్ట్స్ అంటే అంటే చెయ్యా లేకపోతే కాలా లేకపోతే right hand right leg.
Right hand, right leg.
Okay. అలాగే ఇప్పుడు మీరు కొంచెం గొంతుకు దీనిగా మాట్లా ఇంతకుముందు అలాగే ఉండేది గొంతుకు, ఇప్పుడు అలాగే
ఇదండి. ఇప్పుడు ఎంతమంది ఇలా ఇది ఎంతమంది బాగుంటుంది. ఇప్పుడు స్ట్రోక్ వచ్చిన తర్వాత పోయింది.
ఇప్పుడు మన ప్రోడక్ట్ వాడిన తర్వాత ఎలా ఉంది సార్?
ఇది పర్లేదండి.
కొద్దిగా పర్లేదు కదా.
ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు?
పదమూడు వేలు
ఎన్ని రోజుల నుంచి
ఇప్పటికి ఎన్ని రోజులు నుంచి సార్ వాడుతున్నారు ఇది?
పదమూడు వేలు అండి.
పదమూడు రోజులు, కరెక్ట్గా పదమూడు రోజులు అయిందండి. అయితే ఈ పదమూడు రోజుల్లో ఈ ప్రోడక్ట్, ఈ వోల్టెన్ ప్రోడక్ట్ వాడడం వల్ల మీకు ఏమైనా రిజల్ట్ కనిపించిందండి?
కనబడింది కనబడింది.
కనబడింది సార్. అంటే మీరు ఎన్ని మందులు వాడినా కనిపించిందో లేదు కానీ ఇందులో కనబడిందండి.
కనబడింది.
Okay okay, thank you sir, thank you very much అండి.
కంటిన్యూ చేయండి.